ACI న్యూస్ కి స్వాగతం.
ప్రభుత్వం డాక్యుమెంట్లో OTP మరియు మ్యుటేషన్ విధానాన్ని రద్దు చేయాలని కోరుతూ సోమవారం నెల్లూరులోని ప్రధాన సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం ఎదుట నెల్లూరు జిల్లా దస్తావేజు లేఖరులు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెన్ డౌన్ కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా దస్తావేజు లేఖరుల సంక్షేమ సంఘం నాయకులు జమీర్ మాట్లాడుతూ, ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆధార్ OTP మరియు మ్యుటేషన్ విధానం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ప్రభుత్వం ఆ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని తెలిపారు. ఈ విధానం వల్ల డాక్యుమెంట్ రైటర్లకు కాకుండా ప్రజలకు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారన్నారు. ఆధార్ OTP మ్యుటేషన్ వ్యతిరేకంగా నెల్లూరులోని డాక్యుమెంట్ రైటర్లు ఈరోజు పెన్ డౌన్ నిర్వహించామన్నారు. తాము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని, వాటి వల్ల అనేక ఇబ్బందులు ఉన్నాయన్నారు. ప్రభుత్వం వాటిని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
రైటర్ జమీర్. నేను సుమారు 35 సంవత్సరాలు ఈ డాక్యుమెంట్ రైటర్గా వ్యవహరిస్తున్నాను. ఈ OTP, ఈ ఆటో మ్యూటేషన్ వల్ల కుటుంబాలలో కలహాలు రేపుతున్నాయి. ఎందుకంటే నాకు స్వయంగా మూడు డాక్యుమెంట్లలో జరిగిన విషయం చెప్తాను చూడండి. సింపుల్గా ఒక డాక్యుమెంట్లో అమ్మేవాళ్ళు ఏడు మంది, ఏడు మంది అమ్మేవాళ్ళు ఉంటే ఏడు మందిలో ఒక ఆయన చనిపోతే ఈ ఏడు మందికి వారసులుగా వచ్చింది. దాంట్లో కొంతమంది సీనియర్ సిటిజన్స్, ఒక అతను కొద్దిగా యంగ్. వాళ్ళకి OTP ఏడుగురు చెప్పలేకపోతే ఏడు ఫోన్లు ఒకే దగ్గర పెట్టుకొని మేము OTPలు అడిగితే ఆయన చెప్పే పరిస్థితి. వీళ్ళందరూ మా అకౌంట్లలో డబ్బులు ఉంది కదా, వీడు ఏమైనా చేసేస్తాడేమో అని వాళ్ళ కుటుంబంలో ఒక రకమైన అనుమానం. అటువంటి విషయం నాకు జరిగింది నిన్న. వాళ్ళు హిందూస్, అమ్మేవాళ్ళు, పెద్ద ప్రాపర్టీ, ఒక్కొక్కటి 20 లక్షల ప్రాపర్టీ అది. నెక్స్ట్ ఇంకొకటి ఏమంటే, ఒక వ్యక్తి ఒక ప్రాపర్టీ కొంటున్నాడు. ఆయన అమెరికాలో ఉన్నాడు. ఆయన వాళ్ళ వైఫ్ మొత్తం డబ్బులు ఆయన స్వార్జిత ద్రవ్యంతో కొంటున్నాడు. కొని ఆయన పేరుతో రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు రిప్రజెంటేటివ్ ఫామ్ అని ఒకటి ఉంది. ఆయన నుంచి రిప్రజెంటేటివ్ ఫామ్ లో ఫోటో అంటించి సంతకం చేసి వాళ్ళ నాన్ననో బ్రదర్నో అమ్మనో రిప్రజెంటేటివ్ గా నియమించి రిజిస్టర్ చేసుకునే వెసులుబాటు ఉంది. బట్ ఎవరైతే కొంటున్నారో వాళ్ళకు కూడా OTP పోతుంది. ఆయన అమెరికాలో ఉండే కారణంగా ఆయన ఆధార్కి ఫోన్ ఏదైతే లింక్ అయ్యిందో అది వేరే వాళ్ళు ఎవరికో లేడీకి వెళ్ళిపోయింది. ఆమె కాడి నుంచి అమెరికా నుంచి ఫోన్ చేసి, అమ్మా, నాకు నా ఆధార్కి నా నెంబర్, ఫోన్ నెంబర్ మీ ఆధార్ కూడా లింక్ అయింది, ఫోన్ మారింది, ఒకరు OTP చెప్పమంటే వాళ్ళు OTP చెప్పలేకపోతున్నారు. ఆ పరిస్థితుల్లో వీళ్ళు ఏం చేశారంటే, అమ్మ పేరుతో రిజిస్టర్ చేసుకోవాలనే ఉద్దేశంతో అమ్మ పేరుతో రిజిస్టర్ చేయాలని అనుకున్నాడు. అమ్మ పేరుతో రిజిస్టర్ చేసుకుంటే మళ్ళీ ఆమె ఏమైనా అయిపోతే అందరూ వారసులు అయిపోతారు మా బ్రదర్స్ సిస్టర్స్ అని అటువంటి లిటిగేషన్స్ క్రియేట్ అవుతుంది. ఒక డాక్యుమెంట్ అయితే పాపం ఆయన కూతురు పెళ్లికి ఒక ప్రాపర్టీ అమ్మితే పన్ను రసీదులో 10 అంకణాలు ఉంది, డాక్యుమెంట్లో 14 అంకణాలు ఉంది. ఎప్పుడో 20-30 సంవత్సరాల ముందు ఆ పన్ను రసీదులో వాళ్ళు ఏం రాసుకున్నారు, ఏందో ఎక్స్టెంట్ రాసుకుని ఉన్నారు, అది క్యాన్సిల్ అయిపోయింది డాక్యుమెంట్. ఇంకొకటి, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించిన ప్రొహిబిటెడ్ లిస్టులు ఇక్కడ ఒకటి ఉంది, సిస్టంలో ఒకటి ఫీడ్ అయి ఉంది. ఒక డాక్యుమెంట్ రీసెంట్లీగా ఒక డాక్యుమెంట్ క్యాన్సిల్ అయిపోయింది. వీళ్ళ రికార్డులు అయితే లేదు, వాళ్ళ దగ్గర ఉండే రికార్డులు. అంటే ఇది దీని సమస్య మనం ఇప్పుడు పెన్ డౌన్ చేసే సమస్య కాదు, అయినా చెప్తున్నాను, దాని మీద దృష్టి సారించండి. అనవసరంగా ఈ ఓటీపీలు, ఈ ఆటో మ్యూటేషన్ వల్ల పబ్లిక్లో, కుటుంబాల్లో కలహాలు రేపుతున్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని మేము కోరుతుండేది దీన్ని విరమించుకోండి అని మనస్ఫూర్తిగా మేము కోరుతున్నాము. మా సమస్య కాదు, పబ్లిక్ సమస్య అయినా కూడా ఎంత అవస్థ పడుతున్నారో చెప్పుకోలేకపోతున్నారు వాళ్ళు. కుటుంబాల్లో కొట్టుకుంటున్నారు ఈ ఓటీపీల వల్ల. ఈ ఓటీపీల వల్ల చాలా మందిలో అకౌంట్లో నుంచి కూడా అమౌంట్లు కూడా వెళ్ళిపోతున్నాయి, మధ్యలో హ్యాకర్స్ వచ్చి. అటువంటి సమస్యలు జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు గుర్తించి దీన్ని పరిష్కరించవలసినదిగా వెంటనే కోరుతున్నాం. అందుకని మేము ఈ రోజు నుంచి పెన్ డౌన్ చేసాం. పెన్ డౌన్ చేయడం కూడా మన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం కాదు, పబ్లిక్ తెలుస్తుంది, అందరికీ తెలియాలి ఈ విధం అని చెప్తున్నాము. దానికోసం పూర్తిగా సహకరించండి.
ఎడిట్ మ్యుటేషన్ సంబంధించి గతంలో ఎలా విధంగా జరుగుతుందో అదే విధంగా రిజిస్ట్రేషన్ చేయండి. ఎడిటింగ్ వచ్చి సబ్ రిజిస్ట్రార్కే ఇవ్వాలి. మ్యుటేషన్ ఎడిటింగ్ కూడా సబ్ రిజిస్ట్రార్ గారికి ఇవ్వాలి. మీరు డబ్బులు కట్టేదానికి మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు.
మేడం, పూర్తిగా సహకరించండి మేడం అందరి కోసం.
మీరు అందరూ మాకు సహకరించండి మేడం. మనకు సమస్య లేకుండా పోతుంది ఇది.
బ్రిటిష్ హయాం నుండి రైటర్.